మూడు తరాలకు ఒకసారి నూట నలభై నాలుగు ఏళ్లకు వచ్చే మహాకుంభమేళ ఇప్పుడు జరుగుతుంది. అసలు దీనికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు, అసలు ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దేవతలు రాక్షసులు కలిసి వెయ్యేళ్ళు క్షీరసాగరాన్ని చిలికితే అమృతం ఉద్భవించింది. ఆ అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. దేవతలకు పన్నెండు రోజులు అంటే మనకు పన్నెండు ఏళ్ళు అన్నమాట. ఆ పన్నెండు రోజుల యుద్ధంలో కొన్ని అమృత చుక్కలు భూమి మీద పడ్డాయి. ఈ అమృత చుక్కలు ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్, ప్రయాగ్రాజ్ పడిన సందర్భాన్ని పురస్కరించుకొని ఆ నాలుగు ప్రాంతాల్లో ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళను నిర్వహిస్తారు. పన్నెండు కుంభమేళలకు ఒకసారి అంటే నూట నలభై నాలుగు ఏళ్లకు మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఈ అమృతచుక్కలు పడిన ఈ నాలుగు ప్రాంతాల్లో పుణ్యస్నానాలు చేస్తే పాపాలు తొలగుతాయని భక్తుల నమ్మకం. గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమం స్థానమైన ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ నిర్వహిస్తున్నారు. మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.